హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిశనగపప్పు క్యాబేజీ కర్రీ అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. మనకి ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా పప్పుతో అయితే మనం కర్రీ చేసుకోవచ్చండి. పచ్చిశనగపప్పుతో దాంట్లో కొద్దిగా క్యాబేజీ కాకుంటే సరిపోద్దండి. క్యాబేజీ ఎక్కువగా పిల్లలు ఇష్టపడరు కదండి, క్యాబేజీ వాసన వస్తుంది అలాగని. అలా వాసన రాకుండా చాలా సింపుల్ అండ్ టేస్టీగా క్యాబేజీ వేసినట్టు కూడా పిల్లలకి తెలియకుండా ఈ విధంగా అయితే చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఒక కప్పుతో అయితే పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నానండి. ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకుని చూసారు కదండి, బాగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇంకో వేరే బౌల్లోకి అయితే క్యాబేజీ ఆకండి చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. బాగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న ముక్కలు కట్ చేయడం వల్ల మనకు కర్రీలో అయితే ఈ క్యాబేజీ ఆకు అన్నది కనబడదండి. మన పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందాం. కడాయి వేడెక్కాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేసుకుని ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపట్లాడాక ఒక రబ్బ కరివేపాకును వేసుకుందామండి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. ఇలా పచ్చిమిర్చిని కూడా వేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకుందామండి. ఇలా కొత్తిమీర కరివేపాకు వేయడం వల్ల క్యాబేజీ అన్నది ఎక్కువ వాసన వస్తుంది కదండి, క్యాబేజీ వాసన. ఆ వాసన అయితే కొద్దిగా మనకు రాకుండా ఉంటుందండి. క్యాబేజీ వాసన అంతగా అనిపించదు. ఈ విధంగా వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకోండి. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే కర్రీ అన్నది అంత బాగుంటుందండి. అలాగే రుచికి తగ్గ సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసేసుకుని బాగా వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఆ పేస్ట్ను కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ గట్రా అన్నీ బాగా వేగిపోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టమాటాలను అయితే చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇవి కూడా బాగా వేగాలండి. మొత్తం టమాటా అంతా మగ్గిపోవాలండి. ఇలా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించేసుకోవాలండి. ఇలా మూత పెట్టడం వల్ల టమాటా అన్నది తొందరగా మగ్గుతుందండి. అలాగే మయం మయంగా ఒక్కొక్కసారి తీసుకుని చూసుకుంటూ ఉండండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకుందామండి మూత తీసేసుకుని. చూసారు కదండి, టమాటా అంతా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ఆకండి, ఆ ఆకును కూడా వేసేసుకుందాము. ఇలా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. క్యాబేజీలోంచి వాటర్ ఎక్కువగా వస్తుంది కదా, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా వేయించుకుందామండి. చూసారు కదండి, మొత్తం అంతా కూడా క్యాబేజీ అన్నది బాగా వేగిపోవాలండి. మనకి క్యాబేజీ అన్నది ఎంత బాగా వేగితే కర్రీలో అంత కర్రీ అంత బాగుంటుందండి. అలాగే క్యాబేజీ వాసన కూడా రాకుండా ఉంటుందండి.
ఇప్పుడు ఇందులోనే మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఉంది కదండి, ఆ పచ్చిశనగపప్పును కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇందులో మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకుందామండి. నేను ఒక స్పూన్ కారం వేసుకున్నాను, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. ఇక్కడ గరం మసాలాకు బదులుగా చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చండి. మంచి టేస్ట్ వస్తుందండి. చికెన్ మసాలా వేయడం వల్ల కూడా కర్రీ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా కలిసేదాకా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న వాటిల్లో అయితే ఒక గ్లాస్తో అయితే వాటర్ వేసుకుంటున్నానండి. మనం పప్పు పచ్చిపప్పే కదండి వేసాము. మనకి ఈ పప్పు ఉడకాలంటే నీళ్ళు వేసుకోవాలి కదా. ఇలా అయితే నీళ్ళు అయితే నేను ఒక గ్లాస్తో అయితే వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకుని దీనికి కుక్కర్కి అయితే మూత పెట్టేసుకుందామండి. మనకి పప్పు ఉడకాలి కదండి, అందుకని కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నాను. మనకి కుక్కర్లో వద్దు అనుకుంటే మామూలుగా అయినా సరే నీళ్లు వేసేసుకుని మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోద్దండి. అలా కొంచెం టైం ఎక్కువ పడుద్ది. ఇలా కుక్కర్లో అయితే కొంచెం తొందరగా అవుద్దండి. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ వేయించుకోవాలండి. 2 విజిల్స్ వేయించుకున్న తర్వాత కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత ముందుగా విజిల్ తీసుకోవాలండి. విజిల్ తీసుకున్న తర్వాత మనం మూత తీసుకోవాలి. ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే తీసుకోవాలండి. ఇలా తీసుకుందామండి. చూసారు కదండి, ఒకసారి కలిపేసుకుందామండి. మనకి కొద్దిగా పలసగా ఉంది అనుకుంటే మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కొంచెం సేపు ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చుకుంటే కొంచెం దగ్గర పడుద్దండి. ఇలా నేనైతే స్టవ్ వెలిగించుకున్నానండి. కొంచెం నీళ్ళలా ఉన్నాయి కదా అందుకని. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకున్నానండి. ఇలా వేసుకుని ఒకసారి కలిపేసుకున్నానండి. చూసారు కదండి, చిక్కగా అయిపోయింది కదా కర్రీ అయితేని. ఎంతో టేస్టీగా ఉండే పచ్చిశనగపప్పు క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. క్యాబేజీ ఇష్టం లేని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి ఈ కర్రీని. అంత బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంటిలో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా పచ్చిశనగపప్పు, ఒక క్యాబేజీ ఆకులు ఒక 3 ఎన్నో ఉంటే సరిపోద్దండి. ఇలా అయితే చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.